Welcome to K S K T V news. వార్తల్లో ముందుగా ముఖ్యాంశాలు.
సోషల్ మీడియా ఇన్‌ఫ్లుయెన్సర్ అవార్డు అందుకున్న కె యస్ కె సునీల్ మరియు రఫీ. రిపోర్టర్ కె యస్ కె సునీల్. అనంత ఫిలిం సొసైటీ ఆధ్వర్యంలో జరిగిన ఎనిమిదవ షార్ట్ ఫిలిం అవార్డు ఫెస్టివల్ అంగరంగ వైభవంగా జరిగింది. రామ్నగర్లోని రాజు గార్డెన్స్లో ఆదివారం జరిగిన అనంతపురం ఫిలిం సొసైటీ నిర్వహించిన అనంత షార్ట్ ఫిలిం అవార్డ్స్కు ముఖ్య అతిథులుగా deputy collector Ramakrishna Reddy, R D O, assistant superintendent of police Tirupati Arla Srinivas, Anantapuram fame Aruna Pandian, Srikrishnadevaraya university విశ్రాంత రిజిస్ట్రార్ సుధాకర్, ఆర్ట్స్ కాలేజీ విశ్రాంత principal Muralidhar, short film maker, director, hero, producer Guthikota Vijayabhaskar, Shri B G M Suresh తదితరులు హాజరయ్యారు. ఈ కార్యక్రమానికి నిర్వహించిన అనంత ఫిలిం సొసైటీ అధ్యక్షుడు రషీద్, యాంకర్ రమేష్ అద్భుతంగా కార్యక్రమం నిర్వహించారు. దాదాపు నూట యాభై షార్ట్ ఫిలిమ్స్ పోటీలకు రావడం జరిగింది. అందులో ముప్పై షార్ట్ ఫిలిమ్స్ పోటీ పడ్డాయి. ఈ షార్ట్ ఫిలింలలో పంతొమ్మిది విభాగాల్లో అవార్డులు ముఖ్య అతిథుల చేతుల మీదుగా ఇవ్వడం జరిగింది. జిల్లా నలుమూలల నుండి వచ్చిన షార్ట్ ఫిలిం మేకర్స్, అనంతపురం ప్రముఖ యూట్యూబర్స్, బ్లాగర్స్, నటులు, దర్శకులు రావడంతో ప్రాంగణంలో పండగ వాతావరణం కనిపించింది. ఈ సందర్భంగా వక్తలు మాట్లాడుతూ అనంతపురం ఫిలిం సొసైటీ వారు జిల్లాలోని నిష్ణాతులైన వారికి అవకాశాలు వచ్చే ఇలాంటివి అద్భుతంగా నిర్వహిస్తున్న అనంత షార్ట్ ఫిలిం సొసైటీ వారిని అభినందించారు. ఈ సందర్భంగా ఇన్స్టాగ్రామ్, యూట్యూబ్, ఫేస్బుక్ వంటి సామాజిక మాధ్యమాల్లో తమ కంటెంట్ వీడియోలు, పోస్టుల ద్వారా ప్రజలను ఆకట్టుకునేలా చేసిన గుత్తి కె యస్ కె సునీల్ కుమార్ మరియు రఫీ social media influencer social media influencer award రావడంతో ఈ అవార్డు అతిథుల చేతుల మీదుగా అందుకున్నారు. ఈ కార్యక్రమంలో ఇంటాక్ సభ్యులు టీవీ రెడ్డి, సాధు శేఖర్, గిరి అప్ప, టీవీ నటి గాయత్రి, ప్రముఖ సింగర్ శ్రీదేవి, ప్రముఖ యూట్యూబర్లు, సోషల్ మీడియా బ్లాగర్లు, అనంతపురం సినిమా ప్రేమికులు, ప్రింట్ మీడియా, సోషల్ మీడియా ప్రతినిధులు పాల్గొన్నారు.
సునీల్ గారు సో ఈరోజు యొక్క కార్యక్రమంలో మా కోసం రావడం నిజంగా చాలా ఆనందకరం. So thank you so much Sunil గారు. మీ ఇద్దరు సో సర్టిఫికేట్ ఒక మెమోంటో ఇవ్వడం జరుగుతుంది. సో సోషల్ మీడియా ద్వారా వీళ్ళు చాలా అవేర్నెస్ తీసుకొస్తున్నారు గుంటకల్లో. సో ఇలాంటి సోషల్ మీడియా వాళ్ళు ఎప్పుడు మాతో ఉంటే మేము journey we feel so happy. So కాబట్టి ఎక్కడైనా సోషల్ మీడియా ఉంది అంటే అక్కడ ఏదైనా కూడా సమాచారాన్ని సరైన విధంగా ముందుకెళ్ళినట్టే అర్థం. సో ఒకసారి క్లాస్ అండి అందరూ కూడా.
సార్, మనకు రషీద్ బాషా గారు చాలా చక్కగా చలనచిత్ర అవార్డ్స్ పెట్టడం చాలా గర్వకారణం. సో ఇలాంటి అవార్డులు మేము సోషల్ మీడియాలో, యూట్యూబ్లో తీసుకెళ్ళడం మాకెంతో సంతోషకరం. ఇంకా మున్ముందు మరిన్ని కూడా ప్రోత్సహించి మరింత అవార్డులు మొత్తం స్టేట్ వైడ్ కూడా మీరు ముందుకు వెళ్ళాలని మరింత మేము కోరుకుంటున్నాం. అలాగే ఇలాంటి వ్యక్తులు తయారు చేశానండి మా అన్న యూట్యూబర్ డి త్రీ అన్నగారు కూడా ఆ, చాలా కృషి చేస్తున్నాడు సార్. అన్నకు కూడా నేను thanks చెప్తున్నాను అన్న. ఎందుకంటే మాలాంటి ఎప్పుడు సపోర్ట్ చేస్తున్నందుకు అలాంటి వాళ్ళని కూడా మనం గుర్తించాలని చెప్పి కోరుకుంటున్నాం. Thank you, thank you అన్న. అలాగే మా యూట్యూబర్స్ అందరికీ కూడా ధన్యవాదాలు చేస్తున్న సోషల్ మీడియా వర్కర్స్ అందరికీ కూడా thank you, thank you, thank you sir.
ఆ, ఇంకొక పర్సన్ ఎన్టీవీ నుంచి ఉన్న మనకి రఫీ రఫీక్ గారు అండ్.
సో ఒక క్లాప్స్ అండి ప్లీజ్. మేడం రెడీనా? ఇందాక ఎవరైనా బ్లూటూత్ కనెక్ట్ చేసిన వాళ్ళు ఉంటే డిస్కనెక్ట్ చేయరా ప్లీజ్. సో జరా నీది ఏమైనా కనెక్ట్ చేశారా? జరా మీ మొబైల్కి ఏమైనా కనెక్ట్ అయిందా యూట్యూబ్? అదే బ్లూటూత్ లేదా? Okay done.